హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ టు హైదరాబాద్ హైవేకి దగ్గరలో ఉండే భవానీపురం పక్కన గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో డీమార్ట్కి, సోనోవిజన్కి, ఆంధ్ర హాస్పిటల్కి దగ్గరలో హైవే నుంచి కేవలం 50 మీటర్ల దూరంలో రెసిడెన్షియల్ ఏరియా అయిన మంచి క్లాస్ ఏరియాలో ఒక ఓపెన్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. మొత్తం 362 గజాల వెస్ట్ ఫేసింగ్ ల్యాండ్ ఇది. కొలతల పరంగా కూడా చాలా బాగుంది. సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు 48 వెడల్పు, 70 లోతు ఉండే 362 గజాల వెస్ట్ ఫేసింగ్ ల్యాండ్ ఇది. ఇక్కడ గజం స్థలం మార్కెట్ వాల్యూ ప్రకారంగా సుమారుగా 55,000 రూపాయల నుంచి 60,000 రూపాయల మధ్యలో నడుస్తుందండి. సో ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో గజం కేవలం 42,000 రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. అంటే సుమారుగా మనకి మొత్తం ల్యాండు 1,50,00,000 రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట. రేట్ అనేది కొంచెం అటు ఇటుగా చేయడానికి అవకాశం ఉంటుంది. అయితే దీనికి బ్యాంక్ ఆక్షన్ గడువు చాలా తక్కువ ఉంది. సో ఎవరైతే బిల్డర్స్ కానీ లేదా ఒక రెసిడెన్షియల్ హౌస్ కట్టుకోవాలి క్లాస్ ఏరియాలో అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే హైదరాబాద్ హైవే కూడా దగ్గరగా ఉంటుంది. ఏరియా అంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా, మంచి క్లాస్గా ఉండే ఏరియా అనమాట. సో ఇంత మంచి ప్రైమ్ లొకేషన్లో ఇంత తక్కువ రేటుకి డైరెక్ట్ ఓనర్ సేల్ అయితే మనం అసలు కొనలేమండి. ఆక్షన్ కాబట్టి మనకి బ్యాంక్ వేలం కాబట్టి ఈ రేట్ అనమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి వెంటనే ఈ ప్రాపర్టీని విజిట్ చేసి తీసుకోవడానికి ట్రై చేయండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా గొల్లపూడిలోనే పంటకాలం రోడ్లో 180 గజాల ల్యాండ్ ఒకటి ఉంది. అది మనకి 42 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఆ ప్రాపర్టీ కావాలన్నా కూడా తీసుకోండి. అదేవిధంగా మనకి భవానీపురం చర్చ్ సెంటర్లో 800 గజాల ల్యాండ్ కూడా ఉంది. సో ఈ ప్రాపర్టీలో ఏ ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని కూడా నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.